الله أكبر، الله أكبر.
मेरा दिल बदल दे, मेरा दिल बदल दे, मेरा दिल बदल दे, मेरा दिल बदल दे, मेरा गफलत में डूबा दिल बदल दे, मेरा गफलत में डूबा दिल बदल दे, खुदाया रहमत फरमा।
నక్షీలు చేయటం, ఖురాన్ ఆయతులు చెక్కటం, పైన కప్పు కూడా రాతి కప్పు పెట్టి లోపల నక్షీలతో చక్కటి డూమ్ వచ్చే రకంగా మరి నిర్మాణం చేసిన నిర్మాణం చూస్తే అద్భుతం అనిపిస్తుంది. ఎవరైతే సిద్ది మసూద్ ఖాన్ గవర్నరు, ఆనాటి గవర్నరు, ఈ ప్రాంతంలో ఉండే గవర్నరు, మరి ఒక మత పెద్ద బుజురుగ్ దగ్గరికి వెళ్ళి నేను ఏదైనా ఒక కట్టడం కట్టాలనుకుంటున్నాను, ఒక మహల్ కట్టాలనుకుంటున్నాను అంటే నువ్వు కట్టేదేదో ఆ మహల్ ఈ మహల్ కాదు, మనుషులు నివసించే మహల్ కాదు, అల్లా యొక్క గృహం మసీదు కట్టు అని ఆజ్ఞాపించి ఈ ప్రదేశాన్నే ఆయన ఎంపిక చేసి ఇక్కడ కట్టమని చెప్పటం ఆ వలియల్లా గారి మరి దువా తొఫైల్తో ఈ మసీదు ఈ రోజు కూడా బ్రహ్మాండంగా మరి రాణిస్తుంది. అది నమాజులు సల్పటంలో కానీ, అదే రకంగా ఆధ్యాత్మిక చింతనతో కూడుకున్న వ్యవహారాలు నిర్వహించడంలో కానీ. నేను కూడా విన్నాను, ఈ మసీదు యొక్క కమిటీ యొక్క ఎన్నికలు కూడా బ్రహ్మాండంగా అందరూ కూడా పాల్గొంటారు. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. కమిటీలో ఎవరైతే మెంబర్స్ కావాలనుకున్నారో, మేనేజ్మెంట్ కమిటీ మెంబర్స్ కావాలనుకున్నారో వాళ్ళు మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి మెంబర్షిప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎలక్షన్స్లో ఎన్నుకుంటారు. ఇది కూడా ఊర్లో ఒక మున్సిపల్ ఎన్నికల్లా, ఒక పబ్లిక్ ఎన్నికల్లా సాగుతుంది, బ్రహ్మాండంగా సాగుతుంది. ఆ రకంగా మంచి వ్యక్తుల్ని ఎన్నుకునే సాంప్రదాయం కూడా ఇక్కడ ఉంది. ఎవరైతే ఎన్నుకోబడ్డారో వాళ్ళు ఈ మసీదుని ఇంటాక్ట్గా పెట్టడమే కాకుండా దీని రూపురేఖలు మార్చకుండా ఇంకా ఏ రకంగా దీన్ని పదిలం పెట్టాలి, ఏ రకంగా దీని యొక్క మరి సుందరతని మరి నిలపాలి, రాబోయే తరాలకి ఏదైతే ఈ యొక్క హెరిటేజ్, ఒక మాన్యుమెంట్, ఒక బ్రహ్మాండమైన చారిత్రాత్మక కట్టడాన్ని రాబోయే తరాలకి యాజ్ it ఈజ్గా యథాతథంగా వాళ్ళకి చెప్పే రకంగా దీన్ని పదిలపరుస్తున్నారు, దీన్ని కాపాడుతున్నారు, దీన్ని రక్షిస్తున్నారు. అల్లాహ్ తాలా ఈ ప్రపంచం భూప్రపంచం సమాప్తం అయ్యేంత వరకు ఇటువంటి మసీదులన్నీ కూడా ఇలాగే ఉంటాయి. ఇవన్నీ కూడా అల్లాహతాలా రేపు ప్రళయం వచ్చేటప్పుడు ఈ మసీదులన్నింటి కూడా ఆకాశంపై ఎత్తుకుంటారనేది మా పూర్తి నమ్మకం, విశ్వాసం. కాబట్టి ప్రళయం వచ్చేంత వరకు ఉండే మసీదుని కాపాడటానికి ఎవరైతే ఇక్కడున్న ముస్లింలు కానీ, మెంబర్స్ కానీ, రిజిస్టర్డ్ మెంబర్స్ కానీ, మేనేజ్మెంట్ కమిటీ కానీ వాళ్ళు కృషి చేస్తున్నారో అల్లాహతాలా వారికి సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ విశ్వాసం, ఇస్లామిక్ విశ్వాసం, ఈ మసీదుని కట్టడంలో సుందరత తీర్చిదిద్దడంలో కాకుండా మసీదులో ముసల్లీలు ఎవరైతే మసీదుకు వస్తారో ఐదు పూట్ల ఆ ముసల్లీల యొక్క సంఖ్యని కూడా పెంచడానికి ఈ చుట్టుపక్కల వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా మసీదు వచ్చే రకంగా జుమ్మా రోజున ఏ రకంగా అయితే మసీదు నిండిపోతుందో ఆ రకంగా ఐదు పూట్ల నమాజు సమయంలో కూడా మసీదులో ముసల్లీలతో మరి ఎవరైతే ప్రార్థనకు వస్తారో ఐదు పూట్ల ఆ ప్రార్థనకు వచ్చే వాళ్ళు కూడా కటకట కిటకిటలాడాలి. ఆ రకమైన పరిస్థితులు తీసుకురావాలి. ఇక్కడ ముసల్లీలతో కూడా ఈ మసీదుని మీరు అభివృద్ధి చేయాలని అల్లాహని ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను. అల్లా హాఫీజ్. నా పేరా? ఎంఏ షరీఫ్, రాష్ట్ర మండలి చైర్మన్.